Hi friends, welcome to Naveen Tips and Tricks. వివిధ రకాల కమిటీలు, కమిషన్లకు సంబంధించి వాటి యొక్క ఇయర్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలో. హంటర్ కమిషన్ సంవత్సరం ఏంటి? Eighteen eighty two. ఈ ఎయిటీన్ ఎయిటీ టూ ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఎయిటీ టూ హంటర్ కమిషన్లో ఇక్కడ చూడండి, హంట్ హంట్ హంటర్లో హంట్ అంటే ఇక్కడ హెచ్ టి హెచ్ టి తీసుకోండి. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో హెచ్ అంటే హెచ్ అంటే eight, A B C D E F G H, eight. T for two, T for two, eighty two. ఓకేనా? Eighty two year, eighteen eighty two Hunter Commission. Gokhale తీర్మానం, దీని యొక్క సంవత్సరం నైన్టీన్ లెవెన్. గోఖలేలో ఒత్తుగా పలికేది ఖ, గో ఖ ఖలే, గోఖలే కే. ఓకేనా? గోఖలే ఖ అనే పదం ఒత్తుగా పలుకుతుంది. ఇక్కడ కే తీసుకోండి. కే అంటే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో లెవెన్. ఓకేనా? ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో లెవెన్. ఇక్కడ ఇయర్ నైన్టీన్ లెవెన్. అంటే షాడ్లర్ షాడ్లర్ కమిషన్, ఇది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Nineteen seventeen nineteen seventeen year. షాడ్లర్లో షాడ్లర్ని sadist అనుకోండి. ఇక్కడ మనం గుర్తుండాలి, శాడిస్ట్ శాడిస్ట్ ప్రతి ఒక్కరిని ఏడిపిస్తాడు. శాడిస్ట్ అనేవాడు ప్రతి ఒక్కరిని ఏడిపిస్తాడు. ఇక్కడ ప్రతి ఒక్కరిని అంటే ఒకరిని అంటే ఒకటి. ఓకేనా? ఏడిపిస్తాడు, ఏడిపిస్తాడు అంటే ఏడు, వన్ సెవెన్. సాడ్లర్ ప్రతి ఒక్కరిని ఏడిపిస్తాడు. ఇలా ఇయర్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, nineteen seventeen. Next Hartog Commission, nineteen twenty nine year. ఈ హార్టాగ్ కమిషన్ ఇయర్ని హిస్టరీతో లింక్ చేసుకుంటే ఈజీగా గుర్తుంటుంది. అందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులే కాబట్టి హిస్టరీలో చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది అందరికీ తెలిసిందే. నైన్టీన్ ట్వంటీ నైన్ అనగానే లాహోర్ సమావేశం, ఐఎన్సీ సమావేశాల్లో నైన్టీన్ ట్వంటీ నైన్ అనేది ముఖ్యమైనది. ఎందుకంటే ఈ సమావేశంలో, లాహోర్ సమావేశంలో పూర్ణ స్వరాజ్ తీర్మానం అనేది తీర్మానం చేయడం జరిగింది. పూర్ణ స్వరాజ్ తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇయర్ అనేది మ్యాక్సిమం ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థికి తెలుసు. దాంతో లింక్ చేసుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Nineteen twenty nine twenty nine Lahore. Lahore అంటే ఇక్కడ లాహోర్ సమావేశం కాబట్టి లాహోర్లో హోర్ అని ఉంది. హోరు హార్టా, హార్టా, హోరు హార్టా. ఈ ప్రాముఖ్యత కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఏంటి హార్టాగ్ కమిషన్ ప్రాముఖ్యత? ప్రాథమిక విద్యా ప్రగతికి అవరోధం కలిగించే సమస్యలపై తెల్- తెలిపేది ఈ హార్టాగ్ కమిషన్. ఇక్కడ హార్టాగ్ అంటే హార్ట్లా ఉంది, హార్ట్ హార్ట్ సమస్య అనేది అవరోధం కలిగిస్తుంది, అవరోధం కలిగిస్తుంది. నెక్స్ట్ సార్జెంట్ నివేదిక, సార్జెంట్ నివేదిక ఇయర్ నైన్టీన్ ఫార్టీ ఫోర్. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సార్జెంట్లో సార్, సార్జెంట్ అంటే సార్జెంట్ కాబట్టి సార్ తీసుకోండి, సార్. ఓకేనా? Sir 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 sir, four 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 four, rhyming words.
Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మన Naveen Tips and Tricks app link video కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఇందులో జనరల్ స్టడీస్ సంబంధించి టూ ఫిఫ్టీ పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. Thank you friends, thank you very much.